తిరుపతి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక నలభై ఆరవ డివిజన్ పరిధిలో వైఎస్ఆర్సీపీ ఇంటింటా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేస్తూ ఫ్యాన్ గుర్తుకే ఓట్లు వేయాలని అభ్యర్థించారు. భూమన అభినయ్ని ఆశీర్వదించాలని కోరారు. జగనన్న ఔదార్యంతో తిరుపతిని దేశంలోనే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దాం. భూమన అభినయ్కి అవకాశం కల్పిస్తే తిరుపతిని దేశంలోనే అగ్రస్థానంలో నిలబెడతారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చొరవతో టీటీడీ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని, జీతాలు పెంచాం. చంద్రబాబు పవన్ కళ్యాణ్ కూటమి అడ్డుకుంటూ ఎన్నికల కమిషన్కు తప్పుడు సమాచారం ఇస్తున్నారు. చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఓటమిని కూటమిని చిత్తుగా ఓడించాలని భూమన కరుణాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. భూమన కరుణారెడ్డికి అశేష జనవాహిని బ్రహ్మరథం పట్టారు. ప్రజలు అభిమానుల పెద్ద ఎత్తున రావడంతో వీధులన్నీ పోటెత్తాయి. భూమన కరుణారెడ్డి పైన అడుగడుగునా పూలవర్షం కురిపించారు.
నా రాజేంద్ర అన్న.
గెలవాలి ఇక్కడ భూమన అభినయ్, ఫ్యాను గుర్తుకే వెయ్యర ఓటై. గెలవాలి ఇక్కడ భూమన.
నేనట కొత్త సాఫ్ట్వేర్ నగరం. నన్ను మీరు డౌన్లోడ్ చేసుకున్నారు అనుకో, నగరం అప్డేట్.